మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద మనీ సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్?
ఈ రోజు కలెక్షన్ లో దసరా ఫస్ట్ డే ఆఫర్ అండి.
ఓకే.
మంచి అమ్మవారికి తల్లికి పెట్టడానికి ఈ ఐటమ్ కట్టించడానికి బాగుంటుంది, చాలా బాగుంటుందండి.
అవును.
పట్టు చీరలో సూపర్ హై క్వాలిటీ అండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఓన్లీ 35 చీరలు వస్తాయండి ఆఫర్ లో. సో ఫస్ట్ ఆన్లైన్స్ లో నా అభిప్రాయం అండి, అన్ని ఆన్లైన్స్ లోనే చూసేసుకోండి. ఇది కట్చింగ్ పాయింట్, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, పళ్ళు కలర్ లోని బ్లౌజ్ వస్తుందండి. కొంచెం కట్చింగ్ వస్తుంది.
వీటిలో డిజైన్స్ కలర్స్ అన్ని వస్తాయండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చేది పళ్ళు అండి, బ్లూ కలర్ శారీ మొత్తం.
అవును, పింక్ ఏమో శారీ, ఇటువైపు నా వైపు ఉన్నాయన్నీ పళ్ళు.
క్వాలిటీ అనేది లిచ్చి పట్టు అండి, చాలా బాగుంటుందండి. మొత్తం ఫ్రెష్ స్టాక్ అండి, డ్యామేజ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, సరిగ్గా పెట్టండి.
ఓకే.
ఎటువంటి డ్యామేజెస్ ఏమి ఉండవండి. వీటిలో డిజైన్స్ వస్తాయి ఇంకా.
ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మనం 390 రూపాయల నుంచి 400 రూపాయలు. బట్ మన దగ్గర ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ ఇచ్చాడు కంపెనీ వాడు, ఎక్కువ స్టాక్ కూడా ఇవ్వట్లా. సో మనకి తగ్గించి ఇచ్చాడు మేడం.
ఎంత సార్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 700కి 3 మేడం.
700కి 3.
ఎస్ మేడం, 700కి 3 చీరలు అండి.
ఓకే, రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్ అండి, దసరా ఆఫర్స్. 700కి 3 చీరలు. సింగిల్ కావాలంటే ఎంత పడుతుంది సార్?
సింగిల్ కావాలంటే 260 రూపాయలు అండి.
260. ఓకే, శారీస్ బాగున్నాయండి. నియర్ బై ఉంటే విజిట్ చేయండి.
మూడు చీరల కన్నా ఎక్కువ ఇవ్వలేనండి, ఎందుకంటే అందరికీ ఇవ్వాలని కోరిక ఉంటుంది నాకు.
అవునవును.
సో నేను ఎక్కువ ఇవ్వలేకపోతున్నా ఇవి స్టాక్. సరిగా పెట్టమ్మా.
ఓకే.
డిజైన్స్ అన్ని చూసుకుని జాగ్రత్తగా.
వీటిలోనే డిజైన్స్ ఉన్నాయి కదా సార్? ఇప్పుడు ఇదొక డిజైన్, అదొక డిజైన్, ఇదొకటి.
ఎస్ మేడం, డిజైన్స్ అన్ని చూపిస్తాను దానికోసం, ఎందుకంటే నా దగ్గర ఉన్నది 30-35 చీరలే. అందరికీ ఇవ్వడానికి పనికి రావాలని కోరికతోనే మూడు వేస్తాను అందరికీ ఎవరికైనా.
ఓకే, ఇదొక డిజైన్. ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చండి. 3 చీరలు 700.
ఇంకో డిజైన్ చూద్దాం. ఫ్రెష్ స్టాక్ అండి మొత్తం.
ఓకే, ఇది ఇంకొక డిజైన్.
ఇది ఇంకో డిజైన్. మొత్తం నాలుగైదు డిజైన్ చూపెట్టండి, ఏవైనా తీసుకోండి.
ఓకే.
సూపర్ ఆఫర్ ఐటమ్స్ అండి అన్ని, చాలా బ్రహ్మాండమైన ఆఫర్స్ అండి అన్ని.
నెక్స్ట్ ఏం శారీ సార్?
మాట్లాడండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి, మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి.
ఓకే.
క్వాలిటీ అనేది ఎంత హైగా ఉంటుంది, పళ్ళు చాలా బాగుంటుంది. కడి ప్రింట్ లాగా కనిపిస్తుంది దూరం చూస్తే. తక్కువ రేట్లో ఎక్కువ లుకింగ్ అండి ఈ చీరలు, కాటన్ చీరలకే మేడం.
ఓకే.
ఇవి అన్ని 450 నుంచి 475 రూపాయలు క్వాలిటీ అండి. ఇప్పుడు మన దగ్గర ఒక్క సెట్ ఆఫర్లు వచ్చింది మేడం. 300 1100కి మూడు అండి వచ్చేది. ఇది
1100కి 3 చీరలు. ఓకే.
సింగిల్ అయితే 400 పడతాయండి.
బ్రహ్మాండమైన క్వాలిటీ అండి. క్యాట్లాగ్ చూసుకోండి, సేమ్ అచ్చం అదే వస్తుందండి. మీ పళ్ళు కానీ శారీ కానీ.
అవును.
ఎవరైనా అలా బాక్స్ బాక్స్ తీసుకుంటే మన ఇచ్చే స్పెషల్ 350 అండి. బాక్స్ కి 10 వస్తాయి, 3500 అవుతుంది బాక్స్ అయితే.
ఓకే. ఓకే.
సెట్ మాత్రం చాలా చాలా హై క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ వీటిలో ఏవి రావండి, అంత గ్యారంటెడ్ అయిన క్వాలిటీ అండి అంత.
నెక్స్ట్ ఏం sari sir?
Designer work saris madam. ఈ డిజైన్ అనేది మనం లాస్ట్ టైం బాగా అంటే బాగా హెవీ రెస్పాన్స్ వచ్చినాయండి వీటిలో.
Okay. Black and red colour combination, silver colour తో మనకి కట్ వర్క్ వచ్చిందండి.
ప్యూర్ జార్జెట్ అండి. వీటికి డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తాడండి.
ఓకే. బ్లౌజ్ కూడా కట్ వర్క్, మిర్రర్ వర్క్.
వీటిలో ఒక్క రకం డిజైన్ రాదండి, అన్ని చాలా రకాలైన డిజైన్స్ ఇచ్చాడు కంపెనీ వాడైతే మనకి. ఒక్కసారి చూద్దాం ఇంకోసారి.
ఓకే.
ఇది చూడండి, ఇప్పుడు ఇది ఒక లేస్ బార్డర్ అండి. ప్యూర్ జార్జెట్, 60 గ్రామ్ జార్జెట్ అండి.
ఓకే. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
మొత్తం వర్క్ వచ్చిందండి చూడండి బార్డర్. ఎంత క్లాస్ గా ముత్యాల వర్క్ ఇచ్చాడు.
మోతీ వర్క్ వచ్చింది. బాగుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఈ శారీ మొత్తం వచ్చి ఫ్రెండ్లీ సిల్క్ జాకెట్ ఇస్తాడు మేడం. ఇట్లాంటి మంచి మంచి డిజైనర్ శారీస్ అనేది మనకి చాలా అంటే చాలా అనుకూలమైన రేట్లు వచ్చినాయి మేడం. ఇవన్నీ 700-800 రూపాయలు పెట్టే ఆఫర్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి, ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499 రూపాయలకి ఇస్తాం మేడం.
ఓకే.
వీటిలో డిజైన్స్ అని చూపిస్తాం మేడం. ఇప్పుడు ఇది చూడండి మేడం, ఇది ఇంకో వర్క్ డిజైన్ అండి. ఇది బాందిని డిజైన్ అండి. బాందిని డిజైన్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే.
ఇది ఇంకోటి స్పెషల్ డిజైన్ అండి. ప్యూర్ ఫ్రెండ్లీ సిల్క్ అండి.
499 sir.
499 అండి. డిజైన్స్ ఇంకా చూపిస్తాను. ఇది ఒకటి బ్లౌజ్ డిజైనర్ వస్తాడు మేడం. చాలా బాగుంటుందండి డిజైనర్ వర్క్ అండి.
బాగుంది సరే.
అక్కడికి బాక్స్ ఇస్తే బయట ఇంకో డిజైనర్ శారీ అండి.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ అండి.
బాగుంది. ఏ శారీ అయినా 499 రూపీస్ అండి.
499. Plain sari, space silk sari వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
జార్జెట్ శారీ అండి ఇది. జార్జెట్ శారీకి రిచ్ పళ్ళు అండి.
బార్డర్ శారీ అండి ఇది. పళ్ళు ఇది.
ఇది కూడా మనకి 499లోనే వచ్చిందండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఫ్రెండ్లీ సిల్క్లో మంచి కలర్ అండి, చాలా బాగుందండి.
బాగుంది.
499 ఇది కూడా. ఇది ఒకటి గ్రీన్ శారీ అండి, 499 వచ్చిందమ్మా. దాని కలర్ శారీ అంతేనా? సో ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి, ఏవైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం 499. ఇంకా డిజైన్స్ ఉన్నాయా? ఇంకా డిజైన్స్ వస్తాయండి. సేమేనా?
ఓకే.
ఇంకో జార్జెట్ శారీ ఇంకోటి వచ్చిందండి. అంటే 490. దీనిలో ఇంకా డిజైన్స్ వచ్చినాయి మేడం, చూడండి.
ఓకే, బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఎంత సార్ ఇవి? సేమ్ price?
ఏమైనా తీసుకుని సేమ్ అండి, అంతా ఒకటే రేంజ్ అండి. ఇది డిజైన్ బ్లౌజ్ 499 అండి.
ఓకే.
మీరు మొత్తం ఈ మొత్తం కలెక్షన్ చూసారు, ఫస్ట్ ఇవి, తర్వాత ఇవి అండి. ఏవైనా తీసుకుని కేవలం అంటే కేవలం 499.
ఓకే, నెక్స్ట్ ఏం sari sir?
Next designer collection అండి, మంచి షోరూమ్ ఐటమ్ అండి. ఎంత
ఓకే.
ఈ శారీకి ఏంటంటే డిజైన్ ఇలా ప్రింట్ వస్తుంది. Have a close look madam.
Okay.
ఇలా వర్క్ వచ్చి శారీ మొత్తం బాగుంటుందండి.
ఇక్కడ వర్క్ వస్తుంది, ఇదంతా ప్రింట్ వస్తుంది లైట్ గా. ఓకే.
ఇవి మీ షాప్ లో వస్తే ఇంకా సూపర్ కనిపిస్తుంది. ఆన్లైన్ లో నాకైతే తెలియదు ఎలా కనిపిస్తుందో.
అవును. అవును.
ఇలా షాప్ లో ఇవన్నీ డిజైనర్ పీసెస్ అన్నమాట. ఇది ఇలా క్యాట్లాగ్ వస్తుంది మేడం.
ఓకే. ఈ 4 కలర్స్ వస్తాయి.
వీటిలో కలర్స్ చూపిస్తాను మేడం, కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది వచ్చి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చి కాఫీ కలర్ అండి. ఇది వచ్చి మెరూన్ షేడ్ అండి.
ఓకే.
ఇది wine colour, dark wine colour. అన్ని మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి, బాగా డార్క్ గా ఉన్నాయి. ఇది ఇంకో మెరూన్ షేడ్. డిజైన్స్ మారుతున్నాయి అనమాట కలర్స్ తో.
ఓకే.
ఏవైనా తీసుకొచ్చింది కేవలం అంటే కేవలం 499కి ఇస్తామండి సారీ.
ఓకే. నెక్స్ట్ ఏం సారీ సార్?
నెక్స్ట్ ఇంకో డిజైన్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఓకే.
ఇక్కత్ పోచంపల్లి పట్టు. చాలా అంటే చాలా మోస్ట్ వెయిటింగ్ ఐటమ్ అండి ఈ అమ్మవారి సీజన్ కి అయితే.
మంచి గోల్డ్ కలర్.
అసలు దిమ్మ తిరిగే ఐటమ్ అండి.
బాగుందండి.
ఇది వచ్చి పళ్ళు, sari మొత్తం చాలా బాగుంటుందండి.
Gold and blue colour.
పట్టుకో నాకు ఇవన్నీ 700-800 రూపాయల చీరల పైన వచ్చిందండి ఇది వరకు. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, మీకు షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ అండి, ఓన్లీ 399 అండి. అది Set to set తీసుకోవాలి.
399 only.
సింగిల్ మాత్రం 450 రూపాయలు అండి.
ఓకే.
మొత్తం ఆర్చీల్ సెట్ వస్తుంది. ఆర్చీల్ సెట్ తీసుకునే వాళ్ళకి 399 50 మా కలర్స్ మోడల్స్ చాలా వస్తాయండి.
399. సింగిల్ అయితే 450.
చూడండి, ఇట్లా మీకు కలర్ డిజైన్ చూపిస్తాను. ఇప్పుడు మీకు ఈ దసరాకైతే నెంబర్ 1 ఐటమ్ అండి, చూడండి.
ఓకే, వాటిలో డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది.
Yes madam,
same price sir ఇవి కూడా?
సేమ్ ప్రైస్ ఎంత.
ఓకే.
కలర్స్ ఇంకొచ్చినాయి చూడండి. గ్రే కలర్ అండి.
ఇంకొక కలర్స్ వచ్చింది, అదే ఆ కట్ట
ఓకే.
చూడండి. మొత్తం చాలా బాగున్నాయండి ఐటమ్.
ఇవి కలర్స్.
ఇది కుప్పడం ఫోల్డ్ వచ్చాడు, ఏమైనా తీసుకోవచ్చు. చూడండి ఇంకో డిజైన్, ఓన్లీ 399, same price.
అవి కూడా same price.
Colours చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. కుప్పడం ఫోల్డ్ వచ్చాడు ఇది. ఇలా తల్లికి ఇలా పెట్టి పెడతారనమాట కట్టించేటప్పుడు, చాలా బాగుంటుంది కుప్పడం ఫోల్డ్లో.
ఓకే. ఓకే. 399 రూపీస్.
399 అండి.
6 శారీస్ తీసుకున్న వాళ్ళకి.
6 శారీస్ తీసుకోవాలి. సింగిల్ మాత్రం 450 రూపాయలు. ఇంకా కలర్ చూద్దామండి ఒకసారి.
ఓకే. ఇవి వీటిలో ఈ ఫోల్డింగ్ లో ఇవి కలర్స్ అండి. కుప్పడం ఫోల్డింగ్ లో ఇంకా కలర్స్ ఉన్నాయి.
దీనిలోని కలర్స్ అండి, చూడండి కలర్స్.
కలనేత.
ఇంత కలర్ షేడ్స్ అండి. సేమ్ ఇవన్నీ షేడ్స్ అన్నమాట. ఇంకా దీంట్లోనే ఇంకా హెవీ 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 క్వాలిటీలు కూడా ఇచ్చాడండి. ఇవన్నీ చూపిస్తాను, అన్నీ ఒకటే రేంజ్ అండి.
ఓకే. ఇలా వస్తుంది.
Big grand border,
ఇది కూడా same price.
same price.
Okay.
ఇంకేమైనా 4 కలర్స్ అండి. అదండి ఇంకటి
వీటిలో 4 కలర్స్ వస్తాయి. ఇవి.
2 కలర్స్ వచ్చినాయి, ఇంకా చూద్దాం. ఇంకా తీమా అందులో ఇంకో శారీస్ అండి.
ఓకే.
ఇంకో కలర్ వచ్చిందండి. ఇంకో ఐటమ్ అండి చూడండి,
ఓకే. Violet shade.
మంచి ఎర్ర బార్డర్ వచ్చిందండి దీనికి. దీనికో ఐటమ్ అండి.
ఇదొక కలర్.
6 పీస్ తీసుకున్న వాళ్ళకి 399 అండి. సింగిల్ మాత్రం 450 రూపాయలు అండి. చూడండి
ఓకే. ఇది నెక్స్ట్ శారీ.
ఇంకో కలర్ అండి. ఇవి వీటిలోనే డిజైన్స్ ఇంకా మారుతాయి, ఫోల్డింగ్స్ కూడా మారుతాయి, చూపిస్తాను. చాలా హెవీ క్వాలిటీ అండి. మరి ఇవన్నీ 1600 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ. ఫోల్డింగ్ మార్చాడు. సేమ్ 399కి ఇస్తాడండి.
చాలా బాగుంది.
ఆ రెడ్ పింక్ లేదంటే చూడండి ఇంకో కలర్ వచ్చింది దీంట్లో.
ఓకే. వీటిలో ఈ 2 కలర్స్ ఉన్నాయి సార్.
3 కలర్స్ వస్తాయి మేడం.
3 కలర్స్.
ఈ అమ్మవారికి పెట్టడానికంటే ఎంత బాగుంటుంది అంటే అండి, మీకు ఇప్పుడే ఎందుకు చూపిస్తా అంటే మళ్ళీ ఈ స్టాక్ అనేది ఉండదండి.
బాగుంది.
399లో కట్ట కట్ట ఇది చూడండి,
ఓకే.
ఇది పల్లు వచ్చింది. ఇదంతా శారీ.
మీరు రియల్గా చెప్తున్నా అండి, ఈ శారీ అనేది మీకు 1400, 1500 క్వాలిటీ అండి. 399కి మనకి పెద్ద లాట్ వచ్చిందని ఇస్తున్నాం, కానీ సింగిల్ అంటే ఈ రేట్లు అస్సలు ఎప్పుడు రాదు.
ఓకే.
6 పీస్ తీసుకుంటే 390 అండి. సింగిల్ మాత్రం 450. ఇంకో డిజైన్ చూపిస్తాను దాంట్లో.
ఓకే.
ఇంకో డిజైన్.
దానిలో ఇదో డిజైన్.
చూడండి ఎంత క్లాస్ ఉంది, ఓపెన్ చేస్తే అర్థమైంది అనుకుంటే మీకు క్లారిటీగా ఉంటుంది అసలు.
ఓకే, బాగుంది సార్.
మీరు ఆన్లైన్లో 10 10 చీరలు తెప్పించుకోవచ్చు, ఎందుకంటే అమ్మవారి తల్లికి రంగులు మన నవరాత్రికి రంగులు ఏమేమి కావాలి దానిలో పనికి వచ్చే రంగులు అన్నీ ఉన్నాయండి.
అవును. అవును.
రెడ్ కలర్ ఉంది, ఒక కలర్ ఉంది.
ఓకే.
ఇదిగోండి మొత్తం
అది బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే.
ఇది ఇంకో కలర్ వచ్చిందండి. ఇంకో కలర్ ఏంటంటే గ్రే కలర్. ఇంకోండి ఇంకో గ్రే కలర్ అండి. సో ఇవన్నీ ఆఫర్స్ అనేది ఈ రేట్లో మాత్రం త్వరగా రాదండి. ఏవైనా తీసుకోండి. సింగిల్ శారీ మాత్రం 450, కట్ట కట్ట తీసుకోండి 390 అండి.
Okay. Next ఏం collection sir?
Designer linen saris madam. వీటిలో రకరకాల డిజైన్స్ వచ్చారు మేడం. లెనిన్ ఉంది, ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది గద్వాల్ చెక్స్, ఫ్యాన్సీ రకాలు,
డిఫరెంట్ కలెక్షన్ అంతా ఉంటుంది.
different collection, dola silk,
okay.
ikat border saris, different different రకాలు ఉంటాయి. మీకు అన్ని ఒక్కొక్క శారీ చూపిస్తానండి.
ఓకే.
ఇవన్నీ మనము
ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ సింగిల్ లాట్కి ఇస్తాం మేడం మనం. యాక్చువల్లీ ఇవన్నీ 390 నుంచి 450 వరకు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇవన్నీ మనం ఇప్పుడు ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 3 ఇస్తున్నాం మేడం.
1000కి 3.
Yes madam.
Okay. Single తీసుకుంటే 365.
సింగిల్ మాత్రం 365 అండి.
ఓకే.
ఆర్గంజా అండి, Kalamkari, designer Kalamkari, designer linen sari, designer linen sari, dola sari, linen sari, Kanchi border linen saris, designer sari, design sari.
okay. 1000కి 3 చీరలండి.
1000కి 3 అండి. ఏవైనా తీసుకోండి వీటిలో.
ఓకే సార్.
నెక్స్ట్ ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ చాలా దగ్గరగా ఉంది. మాకు పట్టు శారీస్ అనేది ఫుల్ రెస్పాన్స్ మీద రెస్పాన్స్ బాగా దేవుడి దేవుల బాగా వస్తుంది మేడం.
ఓకే.
సో ఇప్పుడు మీకు అన్ని కొత్త బేల్స్ ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ఒక 2 బేల్ మాత్రం కస్టమర్ కోసం చూపెట్టాలి, ఎందుకంటే ఈ స్టాక్ అనేది మన దగ్గర అసలు ఉండట్లా.
ఓకే.
పట్టు శారీస్ మేడం.
ఇది పింక్ కలర్ అండి. ఇది గోల్డ్ షేడ్.
సూపర్ కలర్ అండి, వైలెట్ కలర్. డిజైన్స్ అన్ని కొత్తవి వచ్చినాయి సార్, మోడల్స్.
కొత్త డిజైన్స్ వచ్చినాయి, రేట్స్ కూడా కొత్త రేట్స్ వచ్చినాయి మేడం.
ఓకే. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మనం సూక్ష్మ రూపాలు వచ్చిందండి, అంటే డ్యామేజ్ ఏమి రావండి. జస్ట్ ఏంటంటే 1 1 1 1 పీసెస్ వచ్చింది అనమాట కస్టమర్కి.
ఓకే.
ఇవన్నీ మనకి ఒక 2-3 వేలు లాట్లు వచ్చినాయి అనమాట. మనం ఇప్పుడు స్పెషల్ రేట్లో తెప్పించాం మేడం. ఏ శారీస్ అని తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం 899 అండి. ఇవన్నీ కొద్దిగా సూక్ష్మ రూపాలు ఉంటాయి, బట్ మీకు అవన్నీ ఎక్కడ కనపడవు మేడం, మీరు కనిపెట్టలేరు మేడం అసలు.
899 రూపీస్. ఓకే.
డిజైన్స్ అన్ని చూపిస్తాండి ఒకసారి మొత్తం అన్ని. తర్వాత మీకు 2 వేలు కట్ చేసినాక మొత్తం ర్యాండమ్గా పెడతాను.
ఓకే.
ఏంటంటే 16 నుంచి 18 50 ఐటమ్స్ అండి. సూక్ష్మ రూపాలు అన్నా కానీ చిన్న తేడా కూడా ఏం రాదండి, నా అభిప్రాయం చెప్తున్నాను. మీకు డ్యామేజ్ కానీ మరక కానీ రాదు.
ఓకే.
ఏమైనా ఒక దారం ఎక్కువ రావడం కానీ నడపడం కానీ అలా ఉండదండి. దానివల్ల మనం 899కి ఇస్తామండి. ఒక్కసారి మనం ఓపెన్ కూడా చేసి చూపిస్తాం కస్టమర్కి. ఏమైనా డ్యామేజ్ అంటున్నారుగా, ఏమీ రావని. బట్ ఏంటంటే మనకి కంపెనీ వాడు ఆ రకంగా ఇచ్చాడు
ఓకే. డ్యామేజ్ లెక్క వచ్చింది.
లెక్క, బట్ డ్యామేజ్ చిన్న చుక్క కూడా రాదండి, అంత గ్యారంటీ ఇస్తానండి మీకు. ఇది మా తరఫున చెప్తున్నమాట.
ఓకే. పళ్ళు ఇది.
పళ్ళు ఇది, బ్లౌజ్ అండి,
ఓకే. శారీ బ్లౌజ్ ఇది కట్ చేయంగా.
కట్చింగ్ పాయింట్ అండి. ఇది బ్లౌజ్ అండి. చూసారండి, ఒక్క చిన్న చుక్క కూడా కనపడిందా?
ఓకే.
మాట అంటే మాట అండి, తేడా ఏం రాదండి. వీటిలో ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తామండి మీకు. దీంట్లో మీకు ఏ మాత్రం తేడా లేకుండా చూపిస్తాం స్టాక్ అండి, ఏదైనా సరే. లేకపోతే ఈ రేట్కి అస్సలు రాదండి. ఒక్కసారి ఇంకో శారీ కూడా చూపిస్తాను.
ఓకే.
2-3 శారీ చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. డ్యామేజ్ అనేది ఏమీ లేదండి. బరువు కూడా చాలా లైట్ వెయిట్ అండి, బరువు కూడా ఎక్కువ రాదండి. సెకండ్ డిజైన్ అండి ఇది.
ఓకే. Green and gold లోపల.
చూసారు, నాకంటే ఏమి చిన్న చుక్క కూడా కనబడలేదు. ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత మేము ఎప్పుడైనా తప్పమండి, డ్యామేజ్ అనేది ఏమి రాదు. బట్ కంపెనీ వాడు సూక్ష్మ రూపాలంటే చాలా ఏమైనా ఒక్క దారం ఎక్కువ వచ్చినా అలానే ఇచ్చేస్తారు మనకి ఈ రేట్లో. ఇది కంపెనీ మంచి కంపెనీ అండి, మనకి దీనిలో డ్యామేజ్ అనేది అసలు కనపడదు, రాదు కూడా.
ఓకే.
ఇంకో కావాలంటే ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేద్దామండి. దాంట్లో ఏం మొహమాట లేదండి. మూడో డిజైన్ ఇదిగోండి, థర్డ్ శారీ అండి. మన దగ్గర ప్రజెంట్గా 200 చీర రెడీగా ఉంటాయండి.
ఓకే.
ఎవరు ఫస్ట్ షాప్లో వస్తారో వాళ్ళకి ఈ ఐటమ్ అనేది ఇది చూడండి, థర్డ్ డిజైన్ అండి.
బాగుంది. కలర్స్ చాలా బాగున్నాయండి. పేస్టల్ షేడ్స్ వచ్చాయి.
పేస్టల్ షర్ట్స్ దీనిలో చూడండి మొత్తం డిజైన్స్ ఒక్కసారి చూడండి మేడం. డిజైన్స్ అనేది
ఓకే.
చూడండి, లక్కీగా వైట్ కూడా ఇచ్చాడండి, చాలా చక్కగా సింగిల్ పీస్ అండి ఇది.
ఓకే.
White and maroon colour, silver అండి, సిల్వర్ వస్తుంది.
పళ్ళు.
బాగుంది.
ఏ ఐటమ్ అయినా ఒక్కటి కూడా మీరు వదలలేరండి, అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఏంటంటే మనకి ఆఫర్ ఇదిగో చూడండి, 4 దారాలు ఎక్కువ నేతేస్తారు చూడండి, అదే డ్యామేజ్ అంటారండి ఈ భాషలో, ఇంకేమీ లేదండి. ఇది చూడండి, ఇంకో కలర్ కూడా చాలా బాగుంది, పింక్ కలర్ బాగుంది. ఒక్కసారి మీరు ఒక్కసారి రౌండ్ వేస్తే ఎన్ని డిజైన్స్ అనేది ఈ రేట్లో అంటే మీకు ఎక్కడ దొరకదండి, ఎంత గ్యారంటీగా ఇస్తామండి.
ఓకే.
చూడండి, లైట్ చార్ట్ కూడా ఇచ్చాడండి, పేస్టల్ షేడ్ కూడా ఇచ్చాడండి, చాలా హైలైట్ అండి, చాలా highlight.
Grey colour,
Grey colour ఇంకోటి ఇచ్చాడండి. సో ఒక్కసారి ఇవన్నీ చూస్తే డిజైన్స్ ఏది వదిలిబుద్ధి కాదండి.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి, చాలా ఉన్నాయి కలర్స్ అయితే ఇవన్నీ కూడా.
ఇక్కడ చూడండి ఒక్కోటి. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి మేడం గారు లైన్ లో ఫస్ట్ రో నుంచి చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ రో అన్నమాట.
ఓకే.
ఇది ఫస్ట్ రో డిజైన్స్ అండి. మీకు ఏమైనా బార్డర్ అర్థం అవ్వదు నాకు చెప్పండి, మేము ఫొటోస్ కూడా పెట్టిస్తాం. ఇది సెకండ్ రో అండి.
ఓకే.
చూడండి, ఏ మాత్రం డౌట్ లేకుండా. ఇదిగోండి లైట్ చార్ట్, చాలా ఇంగ్లీష్ కలర్ అండి.
అవును.
ఒక్కసారి కూడా ఇది కూడా ఏంటండి, చాలా లైట్ చార్ట్, మంచి 899లో ఇది ఓన్లీ సేల్స్ వాళ్ళకి ఇచ్చే రేట్ అండి.
బాగుంది.
సింగిల్ కూడా ఇస్తాం, బట్ ఏంటంటే మన దగ్గర స్టాక్ లిమిటెడ్, 200 చీరలు వచ్చినాయి, ఎక్కువ స్టాక్ అనేది రాలండి. చూడండి రాణి కలర్
ఓకే.
చూడండి ఎంత బాగుందో.
899 రూపీస్ అండి ఓన్లీ. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుందండి, అసలు సూపర్ లైట్ వెయిట్ అండి.
ఓకే. Gold colour.
ఇది కూడా చాలా బాగుంది, ఏదైనా మిస్ చేయలేరండి, ఎంత బాగుంటుంది అసలు ఐటమ్ అనేది. చూడండి డార్క్ కలర్.
ఓకే. బార్డర్.
ప్రతిదీ ఒక్కొక్క శారీ అనేది మీకు క్లోజ్ లుక్ అప్స్ ఇస్తుందండి.
Okay.
Light chart, light chart అండి, చాలా మంచి ఇంగ్లీష్ పేస్టల్ షేడ్స్ అండి.
ఓకే.
డార్క్ చార్ట్ అండి, ఆగా ఫోటో తీస్తారు. ఇది డార్క్ చార్ట్ అండి.
ఓకే.
సో మంచి క్వాలిటీ అనేది మెయింటెనెన్స్ ఉందండి మనకి. ఎందుకంటే డ్యామేజ్ చెప్పాలంటే చూడండి, నాకంటే చిన్న చుక్క డ్యామేజ్ కూడా కనపడలేదండి ఉన్న మాట చెప్పాలంటే. బట్ ఏమైనా కంపెనీ వాళ్ళు మనకి ఈ రేట్ ఇచ్చారంటే చాలా అసలు ఎక్కడైనా ప్రాబ్లం రాదండి స్టాక్లో మాత్రం.
అవును.
ఏమైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 899 అండి.
899. ఓకే.